అందరికీ నమస్తే మాస్టర్స్. స్వాధ్యాయంలో భాగంగా Torkam Saraydarian గారు రచించిన ఆత్మ పరిశీలన అనే బుక్లోని జ్ఞానం గురించి తెలుసుకోబోతున్నాము. బ్రహ్మర్షి పితామహ patriji గారికి నా ఆత్మ ప్రణామాలు. నాకు ఈ అవకాశం ఇచ్చిన నాయుడు గారు ధ్యాన కుటుంబానికి నా ఆత్మ ప్రణామాలు. ఇక 5th chapter చదువుకోబోతున్నాము ఫ్రెండ్స్. అన్నింటినీ గమనించండి. ఆ చాప్టర్ కంటిన్యూయేషన్ చేయబోతున్నాను. Part 20. ఈ ప్రక్రియలో మీరు గమనిస్తున్న వస్తువు సరైనదా కాదా అనేది ముఖ్యం కాదు. మీలోని శరీర భావం తగ్గి మీరు మరింత కాంతిని సంతరించుకోవడం వలన మీరు మంచి చెడులను ఇంకా బాగా గుర్తించగలిగే స్థితిలో ఇప్పుడు ఉన్నారు అనేదే ఇక్కడ ముఖ్యమైన అంశం. విషయాలను మంచి లేదా చెడుగా విభజించి చూడడానికి మీరు గమనించడం లేదా గమనించడం అనేది తీర్పులు ఇస్తూ లేదా మిమ్మల్ని మీరు తిట్టుకుంటూ కూర్చునే చర్య కాదు. తర్వాత మీరు గమనిస్తున్న వస్తువు నుంచి మీరు స్వతంత్రులు అయ్యాక మీరు నిర్ణయించి తగిన చర్య తీసుకోవచ్చు. ఎందుకంటే గమనించడం ద్వారా మీరు పొందిన జ్ఞానోదయం ఆధారంగా మీరు నిర్ణయం తీసుకోగలుగుతారు. గమనించే ప్రక్రియలో ఉండగా మీరు నిర్ణయం తీసుకోకూడదు. ఎందుకంటే మీరు గమనిస్తున్న వస్తువుతో అది మళ్ళీ అనుబంధాన్ని ఏర్పరుస్తుంది. ఒక సరస్సును చేరుకోవాలని ప్రయాణం మొదలుపెట్టి అడవిలో దారి తప్పిపోయిన మనిషి కథలాగే ఇది కూడా ఉంటుంది. అదృష్టవశాత్తు ఒక హెలికాప్టర్ వచ్చి అతడిని గాల్లో పైకి తీసుకెళ్తుంది. గాలిలో ఉండగా ఆ సరస్సు ఎక్కడ ఉంది, నది ఎక్కడ ఉంది, పర్వతం ఎక్కడుంది, గ్రామం ఎక్కడుంది అనేది అతడు చూడగలుగుతాడు. గాలిలో ఉండగా ఆ సరస్సును ఎలా చేరుకోవాలో అతడు నిర్ణయించుకుంటాడు. అతడిని మళ్ళీ ఇంతకు ముందు ఉన్న ప్రదేశంలోనే నేల మీదకు దించిన తరువాత అతడికి ఏ దిశగా వెళ్ళాలో మార్గం తెలుసు. అతడు నిర్ణయించుకోగలుగుతాడు. గమనించడం అనేది సరిగ్గా ఇలాంటి ప్రక్రియే. మీరు చాలా ఎత్తు చేరుకునే వరకు ఎలాంటి నిర్ణయం తీసుకోకండి. ఆసక్తికరమైన విషయం ఏమిటంటే, గమనించడం ద్వారా మనం పైకి ఎదిగిన కొద్దీ మన స్వభావంలో ఉన్న అసహజమైన, కృత్రిమమైన, బలవంతంగా రుద్దబడిన విషయాలెన్నో వదిలిపోతాయి.
మన మనస్సు ఇంకా ఆదర్శవంతమైన స్థాయిలో అభివృద్ధి చెందలేదు. అది ఏడాది వయస్సున్న పసివాడి కన్నుల్లాగానే ఉంది. దాన్ని అభివృద్ధి చేయగల అంశం ఉందా? ఇక్కడ ఆసక్తికరమైన సంగతి ఏమిటంటే, మనకు అతీతంగా ఉండి ఎదురు చూస్తున్న వాస్తవం విసిరే సవాలు వల్లనే మనం ఎదుగుతాము. మనమంటే మన వాహనాలు కాదు. అవి మనం భావించినప్పుడే అలాంటి ఎదుగుదల సాధ్యమవుతుంది. మనమంటే మన భావాలు, మతాలు, సాంప్రదాయాలు, ఆఖరికి మన జ్ఞానం కూడా కాదు. అవి మనం ఉపయోగించుకోవలసిన తాత్కాలిక వాహనాలు. ఆ తర్వాత విశ్వం పట్ల మరింత వృద్ధి చెందుతున్న మన ఆసక్తి కోసం లేదా అతీతంగా ఉన్న వాస్తవం పట్ల మరింతగా పెరుగుతున్న కుతూహలం కారణంగా కొత్త వాహనాలను ఏర్పరచుకోవాలి. తమ మతాలు, సాంప్రదాయాలు, శాస్త్రాలు లేదా విద్యా వ్యవస్థల ద్వారా మనల్ని తమ బందీలుగా ఉంచుకునే వాళ్ళే మన దుఃఖం, వేర్పాటు, ద్వేషం, బాధలు అంతులేకుండా కొనసాగేలా చేశారు. అలా అనే వాస్తవాన్ని ఏదో ఒకనాటికి మనం గ్రహిస్తాము. సిద్ధాంతాలు, తత్వసూత్రాలు, నిషిద్ధాలు, వేర్పాటును పెంచే ప్రమాణాలు, కొన్ని పద్ధతులకు కట్టుబడి ఉండటం లాంటివి సృష్టించి అవి శాశ్వతంగా ఉండేలా కట్టుదిట్టమైన ఏర్పాటు చేసిన వాళ్ళు ఏదో ఒకనాటికి తాము మన మానవాళికి చేసిన హాని ఏమిటో వాళ్ళు గ్రహిస్తారు. తాత్కాలికమైన, క్షణికమైన ఆసక్తులు శాశ్వతమైన, ఎప్పటికీ నిలిచి ఉండే విలువను పొందినప్పుడు భావాలు లేదా అభిప్రాయాలు గడ్డకట్టుకుపోయే పరిస్థితి ఏర్పడుతుంది. అలా గడ్డకట్టుకుపోయిన భావజాలం వలన బాధకు, విధ్వంసానికి సంబంధించిన పరిస్థితులు ఏర్పడే అవకాశం ఉంటుంది. నిస్సంగాన్ని ఏర్పరచుకునే పద్ధతిలో మీరు మమేకమైపోయిన వస్తువు నుంచి క్రమక్రమంగా వైదొలగుతారు. ఇది కేవలం రెండు విధాలుగానే సాధ్యమవుతుంది. మీ చైతన్యాన్ని మీరు విస్తరించుకొని ఆ చెరసాల గోడలను బద్దలు కొట్టడమైనా జరుగుతుంది. లేదా ఇప్పటికే తమ చైతన్యాన్ని విస్తరించుకొని మీ చెరసాలల నుంచి మిమ్మల్ని విడుదల చేసే వాళ్ళ దాడుల కోసమైనా మీరు ఎదురు చూడాలి.
యుగాల తరబడి మనం మన మానసికపరమైన నీడల్లోనే ఇరుక్కుపోయి అలా ఉన్నాము. మనకు వీలైనంత ఉత్తమంగా వర్తమానం కోసం మన చుట్టాలను, పద్ధతులను, ఆదర్శాలను రూపొందించుకున్నాము. మానవాళి చెయ్యగలిగినది ఇంతేనా? ఈ శిఖరాన్ని మించి మనం పైకి వెళ్ళలేమా? మానవ సృజనాత్మక వనరులు అడుగంటిపోయాయా అని ఆశ్చర్యం కలుగుతుంది. మన పాదాలకు ఉన్న సంకెళ్లను మనం తెంచుకోగానే కొత్త దార్శనికత, జయించాల్సిన కొత్త శిఖరాలు ఉన్నాయని నిజమైన సృజనాత్మకత ఉన్న వాళ్ళు మనకు చూపిస్తారు. తన ఆటబొమ్మనే అంటిపెట్టుకొని ఉండిపోతే కనుక ఏ పసివాడి చైతన్యము వృద్ధి చెందదు. యుగాల తరబడి ప్రయాణించి ఎన్నో పీడనలను దాటి మనుగడ సాగించగలిగిన భావాలన్నీ ఆ యుగానికి సంబంధించిన అవసరాల తగినట్లుగా ఉండి ఏదైనా కొత్త అవసరం తలెత్తినప్పుడు వికసించి అభివృద్ధి ఏదైనా కొత్త అవసరం తలెత్తినప్పుడు వికసించే అభివృద్ధి చిహ్నాలు. ఎన్నో పీడనలను వాటి మనుగడ సాగించగలిగిన భావాలన్నీ ఆ యుగానికి సంబంధించిన అవసరాలకు తగినట్లుగా ఉండి ఏదైనా కొత్త అవసరం తలెత్తినప్పుడు వికసించే అభివృద్ధి చిహ్నాలు. ఈ భావాలు వేర్వేరు యుగాలలో, వేర్వేరు ప్రాంతాలలో, వేర్వేరు వ్యక్తులకు వేర్వేరు రూపాలలో కొనసాగుతాయి. కానీ చివరకు ఈ రూపాలన్నీ ఏ విధంగా గడ్డకట్టుకుపోయాయంటే అవి పరస్పరం శత్రువుల్లా మారిపోయి తమ మూలం ఒకటేనని, తమ లక్ష్యం ఒకటేనని చూడలేని పరిస్థితి ఏర్పడింది. ఉదాహరణకు మనిషికి విశ్వానికి మధ్య ఉండే సంబంధాన్ని గురించిన భావన, భగవంతుడు అనే భావన, మనిషే దైవమనే భావన, దైవం మనిషిలా జన్మించాలని కోరుకున్నాడనే భావన, మనిషి దైవంగా మారాలనుకునే భావన. ఈ భావనలనే తీసుకొని ప్రపంచంలోని మతాలు, ఇతిహాసాలు, పురాణాలు, సాంప్రదాయాలను గమనించండి. వాటి మధ్య జరిగే నిరంతర సంఘర్షణ, దాని వలన ప్రగతి ఏ విధంగా కుంటుపడుతుందో గమనించండి. విభిన్నమైన ఈ విధానాలు అన్నింటినీ అనుసంధానించే ఏకసూత్రాన్ని కనుక్కొని మరింత సమగ్రమైన అన్నింటినీ కలుపుకునే విధానంతో సరికొత్తగా ముందుకు సాగడం సాధ్యమే.
ఓకే ఫ్రెండ్స్, ఈరోజు ఇంతవరకు స్టాప్ చేసుకుందాము. Okay, thank you. Madhavi.